సరిగ్గా 41 సంవత్సరాల కిందట రాజేష్ గారు పుట్టిన అప్పుడే ఆయన వాళ్ళ ఇంటి పక్కన ఉంటే నేను ఎత్తుకుందును. నాకు చాలా ఇష్టం చిన్నపిల్లలంటే. చిన్నపిల్లలు దొరికితే వదిలిపెట్టను నేను అసలు. వాళ్ళ అమ్మకి నాన్నకు గుడిను వాళ్ళు ఏదో డయపర్ మార్చాలి, పాలు ఇవ్వాలంటే ఇస్తా, అంత పడదాకా అసలు. రాజేష్ తమ్ముడు ఇప్పుడే చక్కగా ఉంటాడు, చాలా హ్యాండ్సమ్ గాయ్. చిన్నప్పుడు ఇంకా చాలా ముద్దుగా ముద్దుగా ఉండేవాడు అనుకుంటా, అసలు దింపేవాడిని కాదు. ఆ రోజుల్లో మిర్యాలగూడలో ఏం జరిగింది తెలుసా? ఇలా మీటింగ్ పెట్టాము. ఆ ఊరి రెడ్డి గారు, పటేల్ గారు వైర్లన్నీ లాగి మాకు లైటింగ్ అంతా ఏర్పాటు చేశారు. నాటుకోళ్ళు కోసి ఆయన మంచి కోడి కూర భోజనం కూడా ఏర్పాటు చేశారు. వాక్యం చెప్పాను, వెళ్ళి భోంచేస్తున్నాము. పరిగెత్తుకొచ్చారు మా తమ్ముళ్ళు. అన్నయ్య అన్నయ్య ఆర్ఎస్ఎస్ వాళ్ళు వచ్చారన్న, ట్యూబ్లైట్లు పగలు కొట్టారు, హార్మోనియం పగలు కొట్టారు, డోలకు పగలు కొట్టారు. మరి మీరేం చేస్తున్నారని అడిగా. మరి ఏం చేయాలని అర్థం కాలేదు. తోమండి రా, ఇంకా ఏం చేసేది ఏంటి, ముందు వెనక చూడకండి, రెచ్చిపోండి అంతే, తోమండి అని చెప్పా. కేసులు అయితే నేను చూసుకుంటాను, నాది బాధ్యత, తోమండి అని చెప్పి. అది 41, it happened in 1981. వాళ్ళు వచ్చింది 10 మంది, మనోళ్ళు ఉన్నది 500 మంది. ఎక్కడ ఆగుతారండి? ఉతకండి అని చెప్పాను. అన్నా ఇట్లా చెప్పిన మొట్టమొదటి పాస్టర్ నువ్వు దొరికావన్నా, ఇలా చెప్తే మేము ఎందుకు కోరుకుంటామన్నా? నేను చెప్పే తప్పైతే క్రీస్తు న్యాయపీఠం ముందు నేను చూసుకుంటాను, నేను లెక్క అడుగుతాను, లెక్క చెప్పుకుంటాను, తోమండి అని చెప్పాను. మీరు భోజనము చేసినను పానము చేసిన మీరు ఏం చేసినా యేసు నామములో ఇప్పుడు వాడిని తోముడు కూడా యేసు నామములో తోమండి అని చెప్పారు. తోమారు కదా, ఒకడు ముక్కు ఒకడు మూతి దాని స్థానంలో లేవు. ఒక ముక్కు ఇటు మూతి అటు పోయింది. ఈ లోపల నిదానంగా నాటుకోడి భోజనం చక్క తిన్నాను నేను. అప్పుడు 21, 22, ఇప్పుడు 62. అప్పుడు ఇప్పుడే ఇలా ఉంటే అప్పుడే ఇలా ఉండొచ్చు. ఒక 30-40 మందికి నేను ఒక్కడినే సరిపోతా బాణకర్ర పట్టుకొని. ఇప్పుడు సీనియర్ సిటిజన్ నాకు రైల్వే రిజర్వేషన్ కూడా ఇస్తున్నారు. అప్పుడు ఇంకా ప్రచండంగా ఉండేది. మాకు రౌడీలు అక్కర్లేదు, నేనే పరిశుద్ధ రౌడీని.
మా వాళ్ళు వెళ్ళి తోమారు కదా, మొఖాలు మూగు మొత్తం ఒకటి షేప్ సరిగా లేదు. అప్పుడు తిని చెయ్యి కడిగి వాళ్ళందరినీ తీసుకొని నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళాను. సార్ వీళ్ళు మా మీటింగ్ డిస్టర్బ్ చేశారు, కేసు రిజిస్టర్ చేయమని చెప్పారు. అదేంటి సార్ మీరే వాళ్ళంత భయంకరంగా కొట్టి తీసుకొచ్చి కేసు రాయమని మీరంటారు ఏమిటంటే, వాడి మాటనే రాసుకోండి సార్, మా మాట కాదు. మరి ఎవరు కొట్టారు మిమ్మల్ని అంటే ఈ క్రైస్తవులు కొట్టారండి. ఎక్కడికి వచ్చి కొట్టారు? మీ ఇంటికి వచ్చి కొట్టారా? కాదండి, వాళ్ళ సభ గ్రౌండ్లో మేము వెళ్తే కొట్టారు. అంటే మీరు వచ్చి ఏం చేశారు? వచ్చి వాక్యం వింటుంటే కొట్టారా? కాదండి, మేము చూపులో ఇట్లా ఈ బద్దలు కొట్టాం. వాడి స్టేట్మెంట్ రాసుకోండి. 2 సంవత్సరాలు కోర్టుకు తిరిగారు. మొట్టమొదట తిరగబడ్డని చెప్పింది నేనే, నాకు తెలిసి ఇంకెవరు లేరు. రాజేష్ తమ్ముడు అన్నాడు, అందరు నేను తిట్లు తిన్నా, నేను కూడా బావులు తిట్లు తిన్నా, మేము అది పట్టించుకోము, తిడితే పర్లేదులేండి, ఏముంది, సమాజం కొరకు చేస్తున్నాం, మాకు రూపాయి రావాలని కాదు, ఉన్న రూపాయి పోతుంది పర్వాలేదు. సువార్త ప్రకటించడానికి వ్యతిరేకంగా, సువార్త ప్రకటనకు అనుకూల సమయం లేకుండా, సువార్త ప్రకటించడమే ఒక ప్రమాదంగా భయపడేటట్టుగా ఒక సమయాన్ని సృష్టిస్తున్నారు సంఘ పరివార శక్తులు. సువార్త ప్రకటించడానికి అనుకూల వాతావరణం సృష్టించడానికి మేము పనిచేస్తున్నాం, అంతే, పచ్చిగా మాట్లాడుతున్నాం. ఇప్పుడు ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఏ మీటింగ్ అయినా వచ్చి డిస్టర్బ్ చేస్తారు, కానీ ఓఫీర్ గారి మీటింగుకు రారు. ఎందుకంటే మిర్యాలగూడ సంభవం జరుగుతుంది, ఉతకడమే, ఇంకా వేరేదేం లేదు. ఇంకా నోవల్ మెథడ్, ఇంకా న్యూ మెథడ్ చాలా కనిపెట్టాం మేము. శత్రువును ప్రేమించమన్నాడు కాబట్టి వాడు వచ్చి కొట్టేటప్పుడు వాడేమో 20-30 మంది ఉంటారు, మనమేమో 1000 మంది ఉంటాం. కాబట్టి వాడిని కొట్టొద్దు, తిట్టొద్దు, ఏం చేయొద్దు. వాడిని వెంటనే వచ్చిన వాడిని నలుగురు కలిసి గట్టిగా కావలించుకొని వాడి పక్కటెముకలు విరిగేటట్టు గట్టిగా I love you brother, I love you brother అని గట్టిగా కావలించుకొని గిలగిల కొట్టుకున్న వదలొద్దు. ఈ లోపల ఒకడు పోలీసులకు ఫోన్ చేయండి, వాళ్ళు వస్తారు, రెడ్ హ్యాండెడ్ పట్టుకొని పోతారు. మన వాళ్ళు వచ్చి కొట్టి విధ్వంసం చేసి వెళ్ళిపోయినాక అప్పుడెప్పుడు రేపు కంప్లైంట్ ఇస్తారు, ఎవడో ఏమో. వాడు గ్రౌండ్లో ఉన్నప్పుడు పోలీసులు రావాలి. ఇప్పుడు నేను కూర్చొని ఎందుకు మాట్లాడుతున్నాను తెలుసా? నాకు వెన్నుపూస ఇక్కడ ఫ్రాక్చర్ అయింది ఆర్ఎస్ఎస్ వాళ్ళు కొట్టిన దానికి. అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఉంది, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, దేవేందర్ గౌడ్ గారు ఆయన హోమ్ మినిస్టరు.
చేవెళ్ళ, రంగారెడ్డి జిల్లా చేవెళ్ళలో అటాక్ జరిగింది. వాక్యం చెబుతున్నాం, మీదకి వచ్చేసారు స్టేజ్ మీద, నన్ను కొట్టారు, కీబోర్డ్ బద్దలు కొట్టారు, మైకులు లైట్లన్నీ పలగొట్టారు. ఒక 4 బైబిళ్ళు తీసుకొచ్చి చింపి ముందు స్టేజ్ ముందు పెట్టి అగ్గిపుల్ల గీసి వెలిగించారు. నేను వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను. స్థానికులు ఎవరో, ఆ రౌడీలు ఎవరో అక్కడున్న విశ్వాసులకు తెలుసు. చక్కగా ఒక ఆటో ఎక్కి ఇల్లు చూపి వీడు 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 అని చెప్పి మొత్తం ఎత్తుకొచ్చి లోపల పడేశారు. నెక్స్ట్ మార్నింగ్ హోంమంత్రి దేవేందర్ గౌడ్ గారు వచ్చి పరామర్శించారు. ప్రియులారా, వాళ్ళని విడిపించుకోవడానికి విశ్వ ప్రయత్నం చేశారు, ఎవడేం చేయలేకపోయాడు. ఎందుకు తెలుసా? అఫీషియల్గా ఇలాంటి కెమెరా ఒకటి ఇక్కడ ఉంది. వాళ్ళు రావడం రావడం కెమెరాను బద్దలు కొట్టారు. కెమెరా కూడా తుక్కు తుక్కు అయిపోయింది, నజ్జు నజ్జు అయిపోయింది. తర్వాత బైబిల్ కాల్ చేశారు. ఈ మొత్తం సినిమా నేను ఇంకో దగ్గర షూట్ చేసి ఎవరికి తెలియకుండా ఆ ఇంటి డాబా మీద నుంచి ఇంకో కెమెరా పెట్టాను. అది వాడికి తెలియదు. వీడు రావడము, బైబిల్ చింపడం, తగలపు మొత్తం రికార్డ్ అయింది. దాన్ని ఒక కాపీ పెట్టుకొని ఇంకో కాపీ పోలీసులకి ఇచ్చి రాయండి. వాళ్ళు అన్నారు, సార్ మీరు ఎక్సలెంట్గా అన్నీ చేస్తారు, ఈ ఎఫ్ఐఆర్ ఎట్లా కంప్లైంట్ మీరే రాయండి సార్ అని చెప్పి రాయించారు నాతో. వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి ఆర్ఎస్ఎస్ నాయకులు, సార్ ఏదో మీరు ప్రార్థన చేసుకునేటప్పుడు చిన్నపిల్లలు అల్లరి చేస్తారు కదా, కొడతారా, చావు దెబ్బలు కొడతారా, పోనీను సార్ క్షమించండి వదిలే. ఇంకో ఏం చెప్పాను, ఇంతకుముందు చాలాసార్లు కొట్టారు, నేను కేసు పెట్టాను కనుక తప్పైంది సార్ అనే మాట ఇప్పుడు వచ్చింది. కేసు పెట్టకపోతే ఇంకో 100 సార్లు అయినా కొడతారు, కాబట్టి కేసు ఎదుర్కోండి, నేను మాత్రం క్యాన్సిల్ చేయనని చెప్పాను. కోర్టుకు తిరిగారు, జైల్లో ఉన్నారు, వచ్చారు. రారు రంజిత్ ఓఫీర్ గారి దగ్గరికి రారు. పబ్లిక్గా చెప్తున్నాను, ఎన్నో 25 ఏళ్ల బట్టి చెప్తున్నా ఈ మాట. వస్తే మాత్రం మా వాళ్ళు శుభ్రంగా ఉతికి పారేస్తారు అంతే. అంతసేపు ఆరాధించి పరిశుద్ధాత్మలు పొందుంటారు కదా, ఆ పరిశుద్ధాత్మ శక్తితో బాధడమే. ఇక ఆ టైంకి మళ్ళీ పాపపుణ్యాలు లేవు. ఆ టైంకి వాడు గొలియాతు, మనం దావీదు అంతే. అలా నేర్పించాను.
Please like, subscribe and press the bell icon to get all the updates.